సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు ఈ కార్యక్రమాలు మన జిల్లా అంతటా కూడా స్వచ్ఛత ప్రతిజ్ఞ చేసుకొని, మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వాతంత్రమనే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్రం కల్పించారు. పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
చేసి పరిసరాలను శుభ్రపరచను.
చెత్త వేసి పరిసరాలను పరిశుభ్రపరచను.
ఇతరులను శుభ్రం చేయనివ్వను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు, నా దేశ ప్రజలు పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవడమే అని నేను నమ్ముతాను.
నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా దేశ ప్రజలు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవడమే అని నేను నమ్ముతాను.
ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను.
ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు పట్టణానికి కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను.
నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను.
పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్.
మందినే. 10 మంది వేస్ట్ గా పెట్టుకోవడం. మేము పిఏ ప్యాడ్ ఎత్తుతాం కదా, మీకు కనపడలేదా? కళ్ళల్లోకి రాలేదా మేమంతా?
బాబు, ఇప్పుడు వచ్చిన ప్రోగ్రామ్ ఏమి, తర్వాత మాట్లాడదాం, ఎత్తేయ్.
నన్నే పెట్టు ముందరికి, నన్నే వేయి.
అందరినీ కూర్చోబెడదాం.
ఆ.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.